అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Shirdi Sai దర్బార్లో శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలు అల్లిపురం నీలమ్మ వేప చెట్టు దగ్గర.
దేవుడి గదిలో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా.
వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. శ్రీ గురవే నమః. ఓం హ్రీం వారాహి సమేధాయ మహా ఉన్మత్త వారాహి దేవ్యై నమః. ఈ ఉన్మత్త వారాహి ఈవిడ తెలియకుండానే మనల్ని కాపాడుతూ ఉంటారట, ప్రొటెక్షన్. ఎందుకంటే మనకి తెలిసి మన మీద ఏడ్చే వాళ్ళ మీద దుష్ట దృష్టితో చూస్తున్నారు అంటే అవి మనకి ఎప్పుడూ కూడా ఆటంకాలే. అలాంటివి ఈ ఉన్మత్త వారాహి అమ్మవారు మనకి కావాల్సింది శక్తి, ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తి అమ్మవారు మనందరికీ ఇస్తారు. మూడవది మనకి ఇచ్చేది ఆవిడ ఉంటుంది కనుక అమ్మవారు మనకి ఈ మూడు విధాలుగా కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. ఇప్పుడు ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి రుంధే రుంధినే నమః. జం స్తంభినే నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ము కురు కురు శీఘ్రం వశ్యం. ఇంతమంది ఉన్నారు, నాకే వినబట్టలేదు మీరు చదివే మంత్రం. అమ్మవారి వరకు ఎలా వెళ్తుంది? ఇంకోసారి చెప్తాను, అందరూ గట్టిగా చెప్పండి. ఓం వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి జంభే జంభినే నమః. మోహే మోహినే నమః. స్తంభే స్తంభినే నమః. సర్వవాక్చిత్త చక్షుర్ముఖ గతి జిహ్వ స్తంభనం కురు కురు. ఐం గ్లౌం ఠహ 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 హుం అస్త్రాయ ఫట్. వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధినే నమః. రుంధే రుంధినే నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖ కురు కురు హుం అస్త్రాయ ఫట్.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచమ్య ప్రాణాయామ్య హస్తం ప్రక్షాళ్య. అందరూ కూడా మీ దగ్గర ఉన్న ఆచమన పాత్రలో నీళ్లు చేతిలో ఆచమ్య ఆచమ్య ప్రాణాయామ్య హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ ఓం గోవిందే హస్తం ప్రక్షాళ్య ఓం ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ బ్రహ్మ కర్మ సమారభే. ఈ ముక్కు పట్టుకుని ప్రాణ వరం తీసేసి అందరూ కూడా మమ అనుకోండి అమ్మా. మమ వార్త సమస్త దుర్దక్షిణ ద్వారా అందరూ అక్షతలు తీసుకో ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ శ్రీశైలస్య ఈశాన్యదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన రఘువార సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసనామ సంవత్సరే ఉత్తర మడపల గోత్రోద్భవస్య రమానామధేయస్య సద్దర్శనామధేయస్య నేహాన్స్ నామధేయస్య తనో కుటుంబస్య ఆయురారోగ్యత ఐశ్వర్యతాభివృద్ధ్యర్థం
చంద్రశేఖర్
నాగలగోత్రోద్భవస్య చంద్రశేఖర్ నామధేయస్య శిరీష నామధేయస్య రవితేజ నామధేయస్య జ్యోతి నామధేయస్య ఆయురారోగ్యత.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.